Hi friends, welcome to Sai cooking and fashion. Friends, ఈరోజు మూడు రకాల నైవేద్యాలను మనము బతుకమ్మకు పెట్టుకునేవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మందపాటి గిన్నె కానీ ప్యాన్ కడాయి ఏదైనా ఒకటి తీసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మనము ఈ చమ్లీలు అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని సత్తుపిండి అని కూడా అంటారు. సో నెయ్యి కొంచెము మనకు కరిగిన తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండికి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. ఒకవేళ గోధుమ పిండి పెంచుకుంటే నెయ్యి క్వాంటిటీ కూడా పెంచుకోండి.
దీన్ని పూర్తిగా స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి మనం వేయించుకోవాలి. కలర్ కూడా మనకు చేంజ్ అవుతుంది, పచ్చివాసన పోతుంది, అలాగే కమ్మటి సువాసన కూడా వస్తుంది. ఆ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారపెట్టుకోవాలి. సో చల్లారిన తర్వాత దీంట్లోకి ముప్పావు కప్పు చక్కెర పొడిని వేసుకోవాలి. వేసుకొని అన్నిటి ఈ రెండింటిని బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. చక్కెర స్వీట్ ఎక్కువ తినము అనుకునే వాళ్ళు మనము అరకప్పు షుగర్ పౌడర్ తీసుకున్నా మనకు సరిపోతుంది. సో ఇప్పుడైతే మనకు గోధుమ సత్తుపిండి అనేది రెడీ అయిపోయింది. వీటిని చమ్లీలు అని కూడా కొన్ని ప్లేస్లలో అంటారు. సో దేవుడికి నైవేద్యంగా మనకు ఒక వెరైటీ అనేది రెడీ అయిపోయింది. ఇది మనకు పదిహేను రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. దీంట్లోనే కొంచెము మనం నెయ్యి ఎక్కువగా వేసుకుంటే మనం సున్నుండలాగా కూడా కట్టుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు రెండో రకం చూద్దాము. ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి పెసరపప్పు వేసేసుకోవాలి. ఇక్కడ పెసరపప్పు అయితే అందరికీ అందుబాటులో ఉంటుందని చూపిస్తున్నాను. లేదు అంటే మనకు పెసర్లు బయట దొరుకుతుంది, పొట్టు పెసరపప్పు దొరుకుతుంది, అలాగే పెసర్లు దొరుకుతాయి. బట్ అది ఏంటంటే కొంచెం లెంతీ ప్రాసెస్, అందరికీ అవైలబుల్ కూడా ఉండదు. సో మనకి ఇక్కడ పెసరపప్పు అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇక్కడ పెసరపప్పుతోటి నేను చూపిస్తున్నాను. సో ఈ విధంగా కలర్ మారే వరకు మనము స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి వేయించేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనము ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే మనకు పిండి పట్టించే మిల్లులలో కూడా మనకు పట్టిస్తారు. సో కొద్ది క్వాంటిటీలో చేసుకున్నప్పుడు మిక్సీని మనము ఒక రెండు మూడు సార్లు ఎక్కువగా తిప్పుకోవడం వల్ల మనకు ఫైన్ పౌడర్ అనేది వస్తుంది. కావాలంటే మనం జల్లించుకోవడం కూడా చేసుకుంటే మెత్తటి పౌడర్ అనేది మనకు వచ్చేస్తుంది. కడాయిలోకి మనము ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను, దానికి తగ్గట్టుగానే నేను ఇక్కడ నెయ్యి అనేది చూపిస్తున్నాను. కావాలంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు. బట్ నెయ్యితోటి ఏంటంటే మనకు టేస్ట్ అనేది చాలా ఎక్కువ ఎన్హెన్స్ అవుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. సో నెయ్యి కొంచెము మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్న పెసరపొడిని వేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ మనం పెసరపప్పును వేయించుకున్నాం కాబట్టి ఇక్కడ మనం ఎక్కువ వేయించుకునే అవసరం ఉండదు. ఒక ఒక నిమిషం నుంచి రెండు నిమిషాలు వేయించుకుంటే మనకు సరిపోతుంది. ఆ నెయ్యి పిండి రెండు కలిసేటట్టుగా అయ్యేంత వరకు వేయించుకుంటే మనకు సరిపోతుంది. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా చాలా పొడి పొడిగా అయిపోతుంది. సో ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని మనము షుగర్ పౌడర్ వేసేసి మిక్ బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా షుగర్ పౌడర్ ఎలాంటి సత్తుపిండికైనా ఆ పిండి అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము షుగర్ పౌడరు కలిపేసుకోవాలి. సో ఉండలు అనేది ఎక్కడ లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న మూడు రకాల సత్తుపిండులను మనము సున్నుండల్లాగా చేసుకోవచ్చు. ఇంకొంచెం నెయ్యి వేసేసుకొని ఉండలా కట్టుకుంటే పిల్లలకి అప్పుడప్పుడు ఎప్పుడు మినప ఉండలే అనే కాకుండా సో సున్నుండలను మనం ఈ విధంగా కూడా అన్ని రకాల పప్పులతోటి పిండ్లతోటి మనం చేసి పెట్టవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటుంది పిల్లలకైతే. సో ఇప్పుడైతే మూడో రకము సత్తుపిండి చూద్దాము. ఇది బియ్యంతోటి చేసుకునేది. సో నెయ్యి వేసేసుకోవాలి. ముందుగా మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. సో నేను ఇక్కడ కూడా నేను ఒక కప్పు బియ్య పిండిని యూజ్ చేస్తున్నాను. బియ్య పిండికి బదులు మనము బియ్యాన్ని కూడా వాడుకోవచ్చు. బియ్యం వేసుకున్నప్పుడు మాత్రము ఇందాక పెసర్ది చూసినట్టుగా మనం నెయ్యి లేకుండా సో రోస్ట్ చేసేసుకోవాలి. బియ్యాన్ని చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. సో దానికంటే ఈ విధంగా పిండిని యూజ్ చేయడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్లో మాత్రము రెండు సేమ్ ఉంటాయి, ఎలాంటి వేరియేషన్ అనేది ఉండదు. పిండి అంతా బాగా నేతిలోకి కలిసి పచ్చి వాసన పోయే వరకు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా హెల్దీ నైవేద్యాలు కూడా. చూడండి, ఇక్కడ మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోయింది. మనకు కలర్తో పాటుగా మంచి మనం వేయించుకునేటప్పుడు మంచి సువాసన కూడా వస్తుంది. దాన్ని కూడా చల్లార పెట్టేసుకోవాలి. తర్వాత షుగర్ పౌడర్ మిక్స్ చేసుకొని చేతితో బాగా అన్నీ కలిపేసుకుంటే మనకు బియ్య పిండి సత్తుపిండి అనేది రెడీ అయిపోయింది.
సో వీటిని అయితే ఇప్పుడు నేను మీకు సర్వ్ చేసి చూపిస్తాను. మూడు రకాలు చూడడానికి మనకు కొంచెము దగ్గరగానే కనబడుతుంది బియ్య పిండిదిని ప్లస్ గోధుమ పిండిది. మనకైతే బియ్య పిండి సత్తుపిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వీటి మూడింటిని మనం సర్వ్ చేసుకుందాము. ఇది వచ్చేసి మనకు పెసర సత్తుపిండి, ఇది వచ్చేసి గోధుమ సత్తుపిండి, ఇది వచ్చేసేసి మనకు బియ్యపు సత్తుపిండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ ద్వారా తెలపండి. Thank you for watching.